Hi friends, welcome back to our kitchen delights. ఉల్లిపాయ శనగపప్పు రొట్టె ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ఉల్లిపాయ శనగ రొట్టె కోసం ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అల్లం కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. బియ్య పిండి బాగా మెత్తగా ఉండకూడదండి, కొద్దిగా రవ్వలాగా ఉంటే రొట్టె అనేది చాలా రుచిగా ఉంటుంది. బియ్య పిండి గ్లాస్ పిండికి గ్లాసున్నర వరకు నీళ్లు పడతాయి. నీళ్ళని ఇంకా ఒక గిన్నెలోకి తీసుకొని ఇంకా అందులోనే రుచికి సరిపడా ఉప్పు, శనగపప్పు, కొద్దిగా జీలకర్ర వేసి ఇంకా అందులోనే కొద్దిగా నూనె వేసి ఇంకా మరిగించుకోవాలి. నీళ్ళు మరిగేటప్పుడు మనం పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, అల్లం అన్నీ వేసుకొని ఇంకా బాగా కలుపుకున్న తర్వాత బియ్యం రవ్వ కూడా వేసుకొని ఇంకా బాగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా పిండిని ఇలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇంకా పిండి ముద్దను ఇలాగ చేతిలోకి తీసుకొని ఇంకా నొక్కుకోవాలి. కరకరలాడాలంటే కొద్దిగా పల్చగా నొక్కుకోవచ్చు. ఇంకా గారెల్లాగా నొక్కుకొని మధ్యలో ఇలాగ హోల్ పెట్టుకొని ఇంకా పక్కన పెట్టుకోవాలి. ఇంకా పొయ్యి మీద నూనె పెట్టుకున్న తర్వాత నూనె మరిగేటప్పుడు నూనెలో వేసుకొని ఇంకా గోల్డెన్ రంగు వచ్చే వరకు వేగించుకోవాలి. ఈ ఉల్లిపాయ రొట్టె అంటే మా పిల్లలకి చాలా ఇష్టం. మా ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటాము. మీరు ఇవి కావాలంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఈవినింగ్ టీ టైంలో స్నాక్ కింద చేసుకోవచ్చు. చూశారు కదా ఉల్లిపాయ శనగపప్పు రొట్టె ఎలా తయారు చేయాలో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో చెప్పండి. Thank you for watching. Please subscribe our kitchen delights.